మిత్రులు, నేను అన్న అని సంబోధించేటటువంటి వ్యక్తిని, నాతోటి సాయి చంద్ అన్న చాలా సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి. ఈ ప్రాంతంలో వికారాబాద్ జిల్లాలో ఎక్కడ అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి కార్యక్రమం ఉన్నా, సామాజిక కార్యక్రమాలు ఏమున్నా కూడా ఖచ్చితంగా దాంట్లో భాగ భాగస్వామ్యం పంచుకునేటటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికి చాలా దగ్గరైనటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మన మధ్యలో లేకపో భౌతికంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ వారి యొక్క పాటల రూపంలో కానీ, వారి ఉపన్యాసాలు కానీ, వారి యొక్క ఆలోచన విధానం అంతా కూడా ప్రతి ఎదలో ఈరోజు దాచుకున్నారు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ నెల ఇరవై తొమ్మిదిన అమరచింతలో జరిగేటటువంటి కార్యక్రమానికి వికారాబాద్ జిల్లా నుంచి భారీ ఎత్తున తరలి వెళ్దామని చెప్పి వికారాబాద్ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, సామాజికవాదులకు, ప్రజా సంఘాలకు అందరికీ కూడా పేరు పేరున స్వచ్ఛందంగా మనం అందరం కదిలి కదిలి వెళ్దామని చెప్పి మీ అందరితోటి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, వారికి ఏదైతే కోరు వారు ఏదైతే కోరుకున్నారో ఆ యొక్క ఆలోచన విధానాన్ని మనమంతా కూడా ఇంప్లిమెంట్ చేసేటటువంటి విధానంలో మనమంతా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ గారికి, మిత్రులు అశోకన్న గారు, శ్రీనివాస్ గారు, మైపాల్ రెడ్డి గారు, కృష్ణ, సుభాష్, మల్లికార్జున్ గారు అని అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, సాయి చంద్ గారి రెండో వర్ధంతి సందర్భంగా వారి స్వగ్రామంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో భాగంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. సాయి చంద్ గారికి వికారాబాద్కు అత్యంత సాన్నిహిత సంబంధం ఉంది. ఎందుకంటే ఏ కార్యక్రమం ఉన్నా కానీ ఉద్యమ సమయంలో కానీ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కూడా ప్రతి కార్యక్రమంలో ఆయన పాల్గొని ఈ ప్రజలను చైతన్యవంతం చేసే దాంట్లో ఆ రోజు ఆయన ముఖ్య పాత్ర పోషించిండు. అదేవిధంగా మాతో కూడా మంచి సంబంధాలు ఉండే కాబట్టి ఆయన లేని లోటు పార్టీకి స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా ఈరోజు ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి మేమంతా సిద్ధంగా ఉంటాం. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో కూడా వికారాబాద్ నుంచి పెద్ద ఎత్తున ఆ గ్రామానికి పోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you. కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, కళాకారుడు, గిడ్డంగుల శాఖ మాజీ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి స్వర్గీయ వేద సాయి చంద్ మౌర్య గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం రోజు మక్తల్ నియోజకవర్గంలో అమరచింత వారి స్వగ్రామం లోపల తెలంగాణ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి గౌరవ పెద్దలు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అదేవిధంగా హరీష్ రావు గారు ఈ కార్యక్రమాన్ని, ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విడుదల చేయడానికి విచ్చేస్తున్నారు. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులు, కవులు, తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు కార్యకర్తలు అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాల నాయకులు, మన వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఈ యొక్క కార్యక్రమానికి, అమరచింతలో జరిగేటటువంటి కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మన మాజీ బీసీ కమిషన్ కమిషన్ సభ్యుడైనటువంటి శుభప్రదన్న గారు, అదేవిధంగా మిత్రుడు సురేష్ కావచ్చు, అదేవిధంగా అన్న అశోక్ అన్న కావచ్చు, పెద్ది అంజన్న కావచ్చు, అదేవిధంగా మైపాల్ రెడ్డి, అదేవిధంగా ఈడ విగ్రహావిష్కరణ కోఆర్డినేటర్ సైద్పల్లి రాములన్న, అదేవిధంగా వేద కృష్ణమౌర్య, అదేవిధంగా వెంకట్రాములు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ పెద్దలు మాజీ బీసీ కమిషన్ మెంబర్, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సహచరుడు అన్న శుభప్రదాన గారి సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా అమరుడు సాయిచంద్ ఆయన తొలి వర్ధంతి సందర్భంగా రెండోదా రెండో వర్ధంతి సందర్భంగా విగ్రహావిష్కరణ ఈ నెల ఇరవై తొమ్మిదిన అమరచింత ఆయన పుట్టినటువంటి గ్రామంలో విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉంది. దానికి ముఖ్యంగా ఉద్యమకారులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వికారాబాద్ ప్రాంతాన్ని కూడా, వికారాబాద్ కావచ్చు, తాండూరు కావచ్చు, పరిగి కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా సాయిచంద్ పాట విననటువంటి వాళ్ళు, సాయిచంద్ పాటతోని ప్రేరణ పొందినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. అంత మంది ప్రతి ఒక్కరికి సాయిచంద్ గారి ఆయన పాటతోని స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి. నాకు వ్యక్తిగతంగా కూడా చాలా అనుబంధం ఉంది సాయిచంద్తోని. ఎప్పుడు ఏ సందర్భం ఉన్నా ఈ ప్రాంతంలో కార్యక్రమం ఉందంటే తప్పకుండా సమయం ఇచ్చి వచ్చేటటువంటి వ్యక్తి సాయిచంద్ ఉండే. ఆయన మరణం ఇంత తొందరగా జరుగుతుందని ఎవరు కలలో కూడా ఊహించలే. ఆయన లేని లోటు అనేది చాలా స్పష్టంగా మనందరూ కూడా తెలుస్తుంది. అయినప్పటికీ ఆయన పాటలు ఎప్పటి కూడా ఆయన అమరత్వంగా ఉంటాడు తప్పకుండా. ఆయన పాటలు, ఆయన కళ ఏదైతే ఉండనో అది తప్పకుండా తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా సాయిచంద్ని మర్చిపోరు. ఆ సాయిచంద్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అందరూ కూడా పెద్ద ఎత్తున వికారాబాద్ పార్టీ, వికారాబాద్ జిల్లా పార్టీ బీఆర్ఎస్ పక్షాన కూడా పెద్ద ఎత్తున అందరు కూడా ప్రతి ఒక్కరు ఆ రోజు ఉద్యమంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఉంది ఇక్కడ. సురేష్ కావచ్చు, అశోక్ కావచ్చు, అదేవిధంగా మైపాల్ రెడ్డి గారు, మన సుభాష్ సుభాష్ కావచ్చు, ఇక్కడ శ్రీనివాస్ అయితే అన్ని అన్ని ఉద్యమాల్లో, సామాజిక ఉద్యమాల్లో చాలా చాలా ఉధృతంగా పాల్గొన్నటువంటి నాయకులు అందరు కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ పెద్ద ఎత్తున తరలి వెళ్దామని చెప్పేసి అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై
అమర్ రహే సాయి చంద్, జోహార్ సాయి చంద్,
జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ.
విజయవంతం విజయవంతం చేద్దాం సాయి చంద్ర విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని.